తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలోని పురాతన ఆలయమైన శ్రీ జ్వాలాముఖి అమ్మవారి ఆలయంలో సోమవారం దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉదయం నుంచే భక్తులు ఆలయానికి తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఉదయం అమ్మవారికి అభిషేకం, అలంకారాలు చేసి బాలా త్రిపుర సుందరి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. మంగళ వాయిద్యాలు, వేద ఘోషాల నడుమ భక్తులు జై జ్వాలాముఖి తల్లి నినాదాలతో ఆలయ ప్రాంగణాన్ని మారుమ్రోగించారు. సాయంత్రం కలశ స్థాపన కార్యక్రమం ఉభయకర్తలు చింతన్రెడ్డి దశరథరామిరెడ్డి గారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ఆలయంలో విశేష పూజలు నిర్వహించగా అనేక మంది భక్తులు పాల్గొని అమ్మవారి కటాక్షం కోసం ప్రార్థించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. రాత్రి ఆలయం విద్యుత్ దీపకాంతులతో ప్రకాశించి ఆహ్లాదకర వాతావరణం నెలకొంది. రంగురంగుల లైటింగ్లు, పూలతో చేసిన అలంకరణలు భక్తుల మనసులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా గ్రామస్తులు, పరిసర ప్రాంతాల నుంచి విచ్చేసిన భక్తులు అమ్మవారి ఉత్సవాలను వీక్షించి ఆనందభరితులయ్యారు. దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంలో ఆలయ పరిసరాల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాటు చేసింది. రాబోయే రోజుల్లో ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆలయ చైర్మన్ కోడూరు రాజేశ్వరి నిర్వాహకులు తెలియజేశారు.